హాయ్ అండి, ఇవాళ మా కుకింగ్ స్పెషల్ వెజిటేబుల్ బిర్యానీ. చాలా సింపుల్గా సూపర్ టేస్టింగ్గా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చేయండి. మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ బీన్స్, క్యారెట్, మీల్ మేకరు. ముందుగా మీల్ మేకర్ని 2 నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉడకబెట్టుకుంటే బాగుంటాయి. ఇప్పుడు మనం ముందుగా ఈ బీన్స్ని క్యారెట్ని నీళ్ళల్లో వేసి ఉడకబెట్టుకున్నాం.
నేను వేస్తాను రా. ఇట్లా ఉడకబెట్టుకుంటే ఏమంటే ఇవేమో తొందరగా ఉడికిపోతాయి కదా, ఇవి ఉడకవు కదా, కాబట్టి టైం సేవింగ్.
అవును,
ఊరికే ఉప్పు కూడా ఇవ్వలే, జస్ట్ అలాగా వేస్తే ఉడకబెట్టుకుంటే చాలు, మసాలా వేగే వరకు.
నెయ్యి కూడా వేసుకుంటున్నా, దండపెట్టిస్తా.
పెట్టి
బిర్యానీలోకి ఫస్ట్ ఎర్రగడ్డలు వేసుకొని ఎర్రగా వేయించుకుంటే బాగుంటుంది అన్నీ వేసే కంటే. ఇవి బాగా ఎర్రగా వేయించుకోవాలి, ఫ్రైడ్ ఆనియన్ లాగా. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన దినుసులన్నీ వేసుకోవాలి. మీ దగ్గర ఏముంటే అన్నీ వేసుకోండి.
ఏలక్కాయలు, నల్ల ఏలక్కలు, షాజీరా, సోంపు, స్టార్ పువ్వు, కసూరి మేతి, చెక్క, లవంగాలు. లవంగాలే కదా ఇవే, లవంగాలు, మరాఠీ మొగ్గ, ఇంకా బిర్యానీ ఆకు, రాతి పువ్వు మాత్రం మిస్ అయ్యాయి.
చిన్న లవంగాలు.
మా ఇంట్లో ఎప్పుడు ఉంటాయి, అయిపోయింది, ఇప్పుడు తేవాలి.
ఇప్పుడు వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్
మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు ఇది, దాంట్లో ఒక హాఫ్ కంటే 25% ఆనియన్ ఉంది.
ఇప్పుడు టమాటా కూడా. ఇప్పుడు ఇలాగే కొంచెం నూనె పైకి వచ్చేదాకా వేగించాలి. ఇవి పక్కన ఉడికిపోయినాయి, ఇంకింత మాత్రం ఉడికి చాలు, ఆపేసుకున్నాం. టమాటాలు మగ్గుతూ ఉంటాయి. ఇంత లోపల మనం మీల్ మేకర్ పిండి పెట్టేసుకున్నాం. మీల్ మేకర్ ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలే, మీ ఇష్టం, ఏమైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్ వేయాలి కాబట్టి నీళ్ళలో నుంచి సపరేట్ చేసి పెట్టుకున్నాం. ఇవన్నీ వేసేస్తాం. లాస్ట్లో బియ్యం వేసుకుంటున్నాం. కొంతమంది ఫస్ట్ నీళ్ళు పోసి ఎసురు తెలియని తర్వాత వేస్తారు, కానీ మేము ఎట్టు వేసుకుంటాం బియ్యం ఫస్ట్. బాగుంటుంది టేస్ట్గా, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని కూడా బాగా కలిపెట్టుకోవాలి.
చాలు, ఇంకా చూసుకొని వేసుకుందాంలే.
కొత్తిమీర పుదీనా వేసుకొని ఒకటేసారి కలుపుకోవాలి.
ఉప్పు సరిపోయింది కదా మమ్మీ?
సరిపోయింది. ఇట్ట నీళ్ళు పోసేసి ఒక 10 నిమిషాలు వదిలేస్తే బాగా అయిపోయినట్టే. ఆవిరిగా వస్తుంది కదా నీళ్ళు. ఇప్పుడు బుడగ చిన్న చిన్న బుడగలు వచ్చినాయి కదా, బాగా రండి.
బాగా ఉడికిపోయి ఉంటుంది లోపల. గుమ్మగుమ్మలాడే వెజిటేబుల్ బిర్యానీ.
భలే ఉంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారండి. క్యారెట్ కొంచెం బీనీసు సూపర్గా వచ్చింది. మీరు కూడా చేసుకొని తినండి.
ఇప్పుడు ఏం జరిగిందంటే మా మమ్మీ ఏంటంటే కోడిగుడ్డు కూర చేయాలి, వెళ్ళి తెస్తాను అని చెప్పింది. మమ్మీ ఈరోజు శనివారం అని గుర్తు చేశాను నేను. కానీ అన్నం ఇట్లా బియ్యం నానబెట్టేసిందని నాకు తెలీదు. మా అమ్మ ఏ కర్రీ చేసే ముందైనా బియ్యం నానబెట్టి పెట్టుకుంటుంది, అది వేరే విషయం. కానీ ఈ బియ్యం గురించి నేను అసలు పట్టించుకోలేదు. అన్నీ రెడీ చేసి కోసి పెడుతూ అయితే వెజిటేబుల్ రైస్ అన్నా చేసుకున్నాము, ఇంకేం కూరగాయలు లేవు కదా ఇంట్లో. అంటే ఈ క్యారెట్ ఈ బీన్స్ కూడా ఎత్తి పెట్టింది అనమాట. క్యారెట్ ఫ్రై చేసేటప్పుడు, బీన్స్ ఫ్రై కర్రీ చేసేటప్పుడు ఎత్తి పెట్టింది. ఇలాగ అన్నీ ఒక రోజు వేసి చేసుకున్నాను. ఇక్కడ ఏం జరిగిందంటే మా మమ్మీ బియ్యం కడిగి పెట్టిందని తెలియక నేను కూడా కడిగి పెట్టా. ఇప్పుడు రెండు ఏం చేసుకోవాలో ఏం చేస్తాము,
సాయంత్రం చేస్తాంలే, అట్టే ఉంటాయి బాగా నీట్.
అప్పుడు దాకా అట్టే ఉంటాయి అయ్యా.